ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాజీ టీటీడీ చైర్మన్ భూమా కరుణాకర్ రెడ్డిపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, డక్కిలి బాలాయపల్లి మండలాల అధ్యక్షులు పోలంరెడ్డి కోటిరెడ్డి, మస్తాన్ నాయుడు, మాజీ కౌన్సిలర్ విశ్వనాథం, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, సీనియర్ నాయకులు సత్యనారాయణ, వెంకటముని, జనసేన పార్టీ సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్తో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, టీటీడీ గోశాల పైన కరుణాకర్ రెడ్డి తప్పుడు ప్రచారం ప్రారంభించారు. ఆయన గోశాలలో 100 చనిపోయినాయి అని చెప్పడం అవాస్తవం. మామూలుగా కూడా ఏదైనా వయసు అయిపోతే ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటారా చనిపోవచ్చు. దాన్ని భూతత్వంలో పెట్టి ఆయన 100 చనిపోయినాయి, రోజు 10 చనిపోతున్నాయి అని చెప్పి చేయడం అది తప్పుడు ప్రచారం. ఆ టైంలో అసలు సరిగ్గా మేత పెట్టిన దాఖలాలు కూడా లేవు, సరిగ్గా పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అక్కడ 260 మంది పనిచేస్తూ ఉన్నారు. చిన్న బిడ్డల్లాగా చూసుకుంటూ అవి వింటే ఆ బిడ్డలు కూడా సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ అలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. కరుణాకర్ చెప్పేటువంటి మాటల్ని ఎవరు నమ్మరని చెప్పడం కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా నెలకి ఏదన్నా ఉంటే ఒక 5-6 చనిపోయి ఉండొచ్చు, అంతేగాని ఈయన చెప్పినట్టు 100 చనిపోలేదు. ఉండేది 260. 100 చనిపోతే ఇంక ఏముంది, రోజు 100 చనిపోతే, నెలకు 100 చనిపోతే పూర్తి అయిపోతాయి. కాబట్టి ఇది అవాస్తవం అని చెప్పని కూడా తెలియజేస్తూ, గతంలో వీళ్ళు చేసినటువంటి తప్పులు అన్నీ మీకు తిరుమల దేవస్థానం మీద కరుణాకర్ ఏమేమి మాట్లాడాడో కూడా అందరికీ తెలుసు. 7 కొండలను 5 కొండలు చేస్తాను, నల్ల రాయి కదా అని రకరకాలుగా మాట్లాడేటువంటి వ్యక్తులు వీళ్ళని చెప్పడం తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళు ఆంధ్రులు 5 కోట్ల మంది జనాభాని అవమానించినట్టు ఎప్పుడు కూడా హిందువులు ఎక్కడున్నా కానీ వెంకటేశ్వర స్వామి అంటే భక్తి శ్రద్ధలతో పూజిస్తారు, పవిత్రంగా పోయి దర్శించుకుంటారు. అలాంటి ఏరియాని ఈయన వక్రీకరించి మాట్లాడటం మంచి పద్ధతి కాదని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా జియో ట్యాగింగ్ ప్రతి పశువు పైన ఉంటాయి, మరణాలపై కూడా తెలుస్తుంది. ఎంత అబద్ధాలు చెప్తున్నాడు. జియో ట్యాగింగ్ ఉంది, ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు. నీకు ధైర్యం, దమ్ము ధైర్యం ఉంటే నేరుగా వెళ్ళ. 260 మంది ఉన్నారు పనిచేసేవాళ్ళు, వాళ్ళని అడుగు, చెప్తారు. అంతేగాని నువ్వు మీడియా ముందు కూర్చొని తప్పుడు ప్రచారం చేయడం మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. కరుణాకర్ అతను ఒక నాస్తికుడు. ఆయన దేవుళ్ళ మీద వీళ్ళ మీద అంతా కూడా నమ్మకాలు లేదు. ఆయన నాస్తికుడు. గతంలో కూడా ఎన్నో మాట్లాడాడు తిరుమల గురించి. కాబట్టి నాస్తికుడు కాబట్టి అదే మాట్లాడాడు. అదే 5 కోట్ల ఆంధ్రులు కూడా మనసును బాధ పెట్టే విధంగా మాట్లాడాడు. ఇలాంటి వాళ్ళు ఉంటారా అని చెప్పి కూడా ఆయన మన చైర్మన్ కూడా చేశాడు. టీటీడీ చైర్మన్ కూడా కరుణాకర్ చేశాడు. మరి ఎంతమంది భక్తులు వచ్చేది? ఒక నమ్మకం లేకపోతే ఎందుకు వస్తారు అంతమంది భక్తులు? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తూ, ఏదైనా ఉంటే నీకు డౌట్ ఉంటే ఆ గోశాలకు వెళ్ళు, చూడు, అడుగు, తెలుసుకో, మాట్లాడు. అంతేగాని నువ్వు ఎక్కడో ప్రెస్లో కూర్చొని మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆ రోజు కరుణాకర్ రెడ్డి కానించి సుబ్బారెడ్డి కానించి వీళ్ళందరి టైంలో ఏమేమి జరిగాయి కూడా తెలుసు అందరికీ. జరగని తప్పంటూ లేదు, ఆ విధంగా తప్పులు జరిగాయి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అలాంటి తప్పులు జరిగేదానికి అవకాశం లేదు. మరి ఎంతోమంది భక్తులు వచ్చి ఫ్రీ దర్శనం కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా దర్శించుకునే విధంగా ఈరోజు ఏర్పాటు చేశారు. కొన్ని షెడ్లో ఉన్నటువంటి పాలు ఇవ్వడం కానీ, టైం అయితే భోజనాలు.